Hello friends, Chinni's కిచెన్లోకి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే. మరి ఇవాళ మన ఛానల్లో ఒక సూపర్ డూపర్ ఎమ్మీ రెసిపీని నేను మీకు చూపిస్తున్నానండి. అదేంటంటే chicken fry piece dum biryani అనమాట. దీన్ని మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే సూపర్గా tasty గా ఈజీగా మనం దీన్ని తయారు చేసేసుకోవచ్చు. మన బ్యాచిలర్ బిగినర్స్ ఫ్రెండ్స్ అయినా సరే దీన్ని మీరు ట్రై చేయొచ్చండి. చాలా simple మెథడ్లోనే చాలా ఈజీగా దీన్ని తయారు చేసేసుకోవచ్చు. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా మరి ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూసేద్దాము. చూడండి, ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఫ్రైడ్ చికెన్ని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ లేకుండా పెట్టుకొని అందులో కాస్త పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఈ చికెన్ని 1 అవర్ పాటు మ్యారినేషన్ కోసం పెట్టేసుకోవాలి. చూడండి, చికెన్ని మ్యారినేట్ చేసుకుని 1 అవర్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని చేసుకుందాము. అందుకు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. చూడండి, ఈ ప్యాన్లో నియర్లీ 1/3 కప్ వరకు ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్లో అయ్యే వరకు కూడా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని లిడ్తో కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 మినిట్స్ ఈ చికెన్ని చక్కగా కుక్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ని యాడ్ చేసుకోని అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, మనకి చికెన్ ఉడికే లోపల రైస్ని నానపెట్టుకుందాము. మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను రైస్ కూడా 3/4 కేజీ తీసుకున్నాను, బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుందాము. ఇలా కడుక్కొని ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని పోసేసుకొని నియర్లీ 30 to 40 minutes ఈ రైస్ని నానపెట్టు. చూడండి, ఒకసారి చికెన్ని చెక్ చేసుకుందాము. చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోయినాయి. ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా మనం ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదే. లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మీకు వాటర్ అనేవి తొందరగా ఇంకిపోవు, ఇంకా మీకు వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. చూడండి, చికెన్లో నీళ్లు మొత్తం చక్కగా ఇంకిపోయినాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ పీసెస్ని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ చికెన్ పీసెస్ అనేవి కాస్త లైట్గా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ చికెన్ పీస్ అనేది కాస్త మీకు రెడ్ కలర్లో వచ్చేసింది, చూసారు కదా. ఈ విధంగా ఈ చికెన్ పీస్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్ని డ్రై మసాలాస్ని యాడ్ చేసుకుందాము. అందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించేసుకున్న జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే మీ టేస్ట్కి సరిపడా కారం. ఇక్కడైతే నేను 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 రెమ్మల తాజా కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నిటినీ చక్కగా మిక్స్ చేసుకోవాలి, చికెన్ పీసెస్కి చక్కగా పట్టేటట్టు. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టుకుందాము. 2 నిమిషాల తర్వాత ఇందులో కొన్ని పుదీనా కొత్తిమీర ఆకుల్ని వేసుకుందాము. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ కవర్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఒక్క నిమిషం తర్వాత మన ఎంతో tasty and spicy fried chicken ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకు ఇంకొక హండీని పెట్టుకుందాము. బిర్యానీ రైస్ కోసం ఇలా ఒక హండీని పెట్టుకొని ఇందులో మీరు చేసుకునే రైస్కి తగినంత ఆయిల్ని పోసుకోండి. లేకపోతే మీరు ఈ ప్లేస్లో ఘీనైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా బిర్యానీ స్పైసెస్ని వేసుకుందాము. కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలాగా స్లైసెస్ లా కట్ చేసుకొని వేసుకుందాము. వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కాస్త లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుందాము. ఇందులో 4-5 ఇలాగ స్లిట్స్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే 2 పండిన టమాటాలని తీసుకుని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని పుదీనా కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ టమాటా ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడికిపోయే వరకు కూడా ఇలాగ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు అన్నీ కూడా సమంగా ఫ్రై అయిపోయినాయి. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను వాటర్ అనేవి నాకు రైస్ అనేవి 3 గ్లాసెస్ అయినాయండి. 3 గ్లాస్ బాస్మతి రైస్కి నేను 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు రైస్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ అవ్వనిద్దాము. చూడండి, వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం రైస్ని వేసుకుందాము. నానబెట్టుకున్న రైస్ని డ్రైన్ చేసేసుకొని వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలాగ మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని ఈ వాటర్ అనేవి కాస్త ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, రైస్ చక్కగా ఉడికిపోతుంది. వాటర్ కూడా చూడండి ఇంకిపోయి. ఇప్పుడు రైస్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒక సైడ్ నుంచి ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇలాగ ఈవెన్గా సెట్ చేసుకోవాలి. రైస్ని సెట్ చేసుకొని కాస్త నిమ్మరసాన్ని వేసుకుందాము. అలాగే కాస్త ఫుడ్ కలర్ని నేను పాలలో మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షన్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే ఒక 2-3 టీ స్పూన్ల నెయ్యిని తీసుకొని ఇలాగ నేను వేడి చేసుకొని ఈ నెయ్యిని కూడా ఇలాగ పైనుంచి వేసుకుంటున్నాను. అలాగే మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ని కూడా ఇలాగ సెంటర్లో వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇంకొన్ని పుదీనా కొత్తిమీర ఆకుల్ని కూడా ఇలాగ తీసుకొని సైడ్స్ నుంచి వేసుకుందాము. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా తీసుకొని ఈ విధంగా చక్కగా మనం పైనుంచి ఇలాగా వేసేసుకుందాము. వేసుకొని ఇప్పుడు లిడ్తో కవర్ చేసుకొని రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయ్యే వరకు కూడా స్టీమ్కి పెట్టేసుకోవాలి. కంప్లీట్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, 15 మినిట్స్ అయింది. రైస్ని ఒకసారి చెక్ చేసుకుందాం. వావ్, చూడండి పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇలానే కవర్ చేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత రైస్ని మనం డిష్ అవుట్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం ఈ ఫ్రైడ్ చికెన్ పీస్ బిర్యానీని డిష్ అవుట్ చేసుకుందాము. ఈ డిష్ అవుట్ చేసుకోవడానికి ఇలా కొన్ని జీడిపప్పుల్ని కూడా నెయ్యిలో వేయించేసుకొని చక్కగా ఇలాగా పైనుంచి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకొని రైస్ని ఇలాగా సైడ్ నుంచి మనం తీసుకోవాలి. చూడండి, రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒక్కొక్క గ్రెయిన్ కూడా. ఇలాగ ముందు రైస్ని అరేంజ్ చేసేసుకొని తర్వాత దీని మీద మనం చికెన్ ఫ్రై పీసెస్ని పెట్టుకోవాలి.
ఈ విధంగా ప్లేట్లో రైస్, అలాగే దాని మీద ఈ విధంగా చికెన్ పీసెస్ని అరేంజ్ చేసుకొని లెమన్, సలాడ్, లేకపోతే మీకు ఇష్టం వచ్చిన ఏ గ్రేవీతో అయినా సరే మీరు సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మరి మీరు తప్పకుండా ఈ ఫ్రై చికెన్ పీస్ దమ్ బిర్యానీని ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my dear friends.